Kakinada Chandana brothers shopping mall లో ఏడవ వార్షికోత్సవం Christmas Sankranti express sale December రెండు నుండి. డిస్కౌంట్ తో పాటు గిఫ్టుల్లో తగ్గేదేలే. అన్ని రకాల వస్త్రాలు readymades pi up to fifty percent, one plus one, one plus two combo offers. ప్రతి వెయ్యి రూపాయలు ఆపై కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ పొందండి. గాంధర్వ పట్టు చీరలు మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే వన్ ప్లస్ వన్ ఆఫర్. కామధేను పట్టు చీరలు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus one offer. Surat fancy saris నూట తొంభై తొమ్మిది రూపాయల నుండి, హ్యాండ్లూమ్ శారీస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి, లంగావణి సెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి ప్రారంభం. హై ఫ్యాన్సీ రెడీమేడ్ బ్లౌజులు వన్ ప్లస్ వన్ ఆఫర్. ఆరు పెట్టి కోట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి, టాప్స్ అండ్ లెగిన్స్ తొంభై తొమ్మిది రూపాయల నుండి, dress materials, churidars, kids jeans, shirts, frocks and T shirts one plus one offers. All branded men's wear pi up to fifty percent promo offers. అన్ని మిల్లుల suitings and shirtings pi up to fifty percent discount. Footwear one gram Bentex pi flat పది శాతం తగ్గింపు. జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, అత్యంత తక్కువ తరుగు. చైన్స్ పై విఏ మూడు శాతం నుండి, గాజులపై విఏ నాలుగు శాతం నుండి, హారాలు నెక్లెస్లపై విఏ ఏడు శాతం నుండి, ఇయర్ రింగ్స్ నల్లపూసలపై విఏ ఎనిమిది శాతం నుండి మొదలు. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. ఇచ్చేయండి Chandana brothers shopping mall, main road, Kakinada.
మా ఆవిడికి ఇయర్ సెట్ కావాలి. Wow, beautiful. Miss, ఒకసారి ఇవి ట్రై చేస్తారా ప్లీజ్? బ్యూటిఫుల్. ఈ చెవి పోగులు ట్రై చేయండి, ఈ ఉంగరం ట్రై చేయండి, ఈ గాజులు ట్రై చేయండి, ఈ నెక్లెస్ కూడా ట్రై చేయండి, ఈ బ్రేస్లెట్ కూడా ట్రై చేయండి. ఇంకా
ఇంకెన్ని, ఇవన్నీ చాలా బాగున్నాయి.
బ్యూటిఫుల్. మొత్తం ప్యాక్ చేయండి.
నన్ను కూడానా?
మీరు గోల్డేగా. ముక్కు పుడక నుండి ముత్యాలహారం వరకు, చెవి కమ్మల నుండి చంద్రహారం వరకు, బ్రైడల్ వేర్ అయినా ఫ్యాన్సీ వేర్ అయినా, వెడ్డింగ్ అయినా గిఫ్టింగ్ అయినా, వేగా జ్యువెలర్స్,
వెలలేని వైభోగం.
తరుగులేని నమ్మకం.
నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలం జంగంరెడ్డిపల్లిలో శనివారం ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తెల్లరాయి తవ్వకాలకు శాంపిల్ సేకరించేందుకు వచ్చిన రెవెన్యూ, పోలీస్, మైనింగ్ గుత్తేదారులపై గ్రామస్తులు దాడికి దిగారు. చావడానికైనా సిద్ధమని, కొండను మాత్రం త్రవ్వనీయమని స్పష్టం చేశారు. గ్రామస్తులు మాట్లాడుతూ శాంపిల్ సేకరణకు అవకాశం ఇస్తే ఊరు శ్మశానం చేస్తారని, తవ్వకాలు చేపడితే చనిపోవటానికి సిద్ధంగా ఉన్నామని గ్రామస్తులు అధికారులకు ముందు వెల్లడించారు. మైనింగ్ వల్ల కొండలు కరిగిపోతాయని, మూగజీవులకు ఇబ్బంది పడతాయని వారు తెలిపారు.
జాయింట్ కలెక్టర్ గారు వస్తారు. వచ్చిన తర్వాత మీరు వద్దంటే వాళ్ళు ఇవ్వరు. సార్ కూడా ఉంటారు. మీరు ఏమి చెప్తే కానీ ఈ రోజు మేము వాళ్ళకి ఇక్కడ డాట్ అదే ఇక్కడ సేకరించింది ఎట్లా సేకరించినారు, ఇక్కడ ఏముంది అని చెప్పాలని అంటే మేము ఇక్కడ హోల్ వేసినాం, బోర్ వేసుకున్నాం సార్, ఈ డాటా వచ్చింది, ఇది మీకు సమర్పిస్తామని చెప్పి వాళ్ళు ఇస్తాం. ప్రజాభిప్రాయం సేకరణకి పోయేక ముందు ఏముంది అని చెప్పి వాళ్ళకి ఇవ్వాల. ఇక్కడ రాయి ఉందా రప్ప ఉందా కాదు, అదర్ అదర్ కూడా
ఇప్పుడు వాళ్ళకి పర్మిషన్ ఏమి ఇవ్వటం లేదు చదువుకోవడానికి.
అనేది జస్ట్ వాళ్ళు వేసుకోవడానికి వాళ్ళకి ఉందో లేదో తెలియదు కదా ఇప్పుడు దాకా.
శాంపుల్ తీసుకుంటారు వాళ్ళు. తీసుకొని వెళ్తారు. అంటే మన దగ్గర నుంచి ఏం ఎత్తుకుపోరు. వాటర్ ఎంత లోతులో ఉంది, మినరల్ ఎంత లోతులో ఉంది చూసుకొని వెళ్ళిపోతారు. మన నుంచి ఏం ఎత్తుకుపోరు. మళ్ళా వస్తారు, ఏది ప్రజా సేకరణకి పర్మిషన్, అప్పుడు అభ్యంతరాలని స్వీకరిస్తారు.
అంటే మేమే వీళ్ళకి అంటే వీళ్ళకంటే కొంత తెలిసి కొంత తెలియక చాలా మంది మాట్లాడుతుంటారు.
నేను అదే చెప్దామని వచ్చాను. విషయం ఇది ప్రస్తుతం జరిగేది ఇది.
అంటే తదుపరి జరిగే పరిణామాలను కూడా భారీగానే ఉంటాయి. ఒకవేళ మీరు శాంపిల్ తీసుకుని సక్సెస్ అయ్యి ఇంకా మీరే మీరే ఎన్ఓసి ఇచ్చే అథారిటీ మీరే సార్, ఎంఆర్ఓ గారు మీరే ఇవ్వాలి.
ఉమ్, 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 ఉమ్,
ప్రజాపరంగా ఎట్టున్నా కూడా మీరు సుపీరియర్ కదా, మ్యాజిస్ట్రేట్ మీరు.
ఉమ్.
సో ఏదున్నా కూడా మీరు దురదృష్టితో ఆలోచించి ఇక్కడ అందరూ కూడా ఒకే సామాజిక వర్గం భవిష్యత్తు
అది ఓకే, అది ఇంకా జరగలేదు కదా ఇంకా.
అదే సార్. వన్స్ మూవ్ అయితే ఇంకా ఆగే సార్ ఇంకా మీ వర్క్ కూడా ఇంకా మీకు తెలియదు ఏముంది, ఇంకా వాళ్ళకు ఆ స్థాయిలో ఉండే వాళ్ళకి ఎన్ని శాంపిల్
ఉమ్. ఓకే, ప్రస్తుతం అయితే ఎంత లోతులో ఉందో దానికి
మై కాదు కాదు, ఆహా మైనింగ్
నీళ్లు మిగ్గిడానికి కాదు. మేము అదే అంటున్నాం కదా, పంట పొలాలకి నీళ్ళు ఇస్తామా?
మైనింగ్
మాకు సెంటు పొలం లేదు సార్.
పొలాల్లో కాదు, కాదమ్మా.
ఆడ దివాలు మేపుకోవాలా, మేము బ్రతకాలా?
ఫస్ట్ సార్ స్టార్ట్ చేసేది ఎట్లమ్మా? సార్ స్టార్ట్ చేసేది ఏమి, వాళ్ళకి అక్కడ పర్మిషన్ ఇచ్చినారు, క్వారీ ఆక్షన్ లో వాడుకున్నారు. సో దానిలో డేటా తీసుకోవాలా, కలెక్షన్ తీసుకోవాలా, శాంపుల్ తీసుకోవాలా అని చెప్పారు. ఇక్కడ బో నీళ్ళ కోసం అని కాదు, శాంపుల్ ఏం చేస్తాం మేము, నీళ్ళు ఎంతలో ఉంది, రాయి ఎంతలో ఉంది చూసుకునే దానికోసము అక్కడ బోర్ వేస్తాను. మీరు అన్నారు కదా ఇక్కడ
మీరే కదా అనింది, మేము బోర్ వేస్తాము, నీళ్ళు వస్తే పంట పొలాలకి ఇస్తామని.
ఆ పైన నీళ్ళు వచ్చిన తర్వాత మైనింగ్ చేసేటప్పుడు నీళ్ళు ఎంత లోతులో ఉంది ఏమి
మాకు బోరు నీళ్ళు వచ్చినా మీరు బోర్డు వేయాల్సిందే, మేమేం ఆడ చేసేది ఏం లేదు. మాకు ఎక్కడ సెంటు పొలం లేదు, మేమేం ఆడ రాతనం పండించేది ఏం లేదు. మేము ఆ దివాలు మేపుకోవాలా, మేము బతకాలా? మీరు అక్కడ ఏం చేస్తే మేము మా బతుకులేం కావాలా?
కాదమ్మా. బో అక్కడ గవర్నమెంట్ మాకు డబ్బులు కడితే క్వారీ లీజ్ కోసము పర్మిషన్ ఇచ్చిందమ్మా. ఇచ్చిన తర్వాత ఏమని వినండి వినండి ఇచ్చిన తర్వాత ప్రజాభిప్రాయ సేకరణ తర్వాత వాళ్ళు ఒప్పుకుంటే మీరు చేసుకోండి, వినండి కొంచెం, లేదంటే చేసుకోవద్దనింది. సో ప్రజాభిప్రాయం సేకరణకు ముందు కలెక్టర్ గారికి కొంచెం నివేదిక ఇవ్వాల. ఏమని, ఈ ఇంత వేస్ట్ వస్తుంది అంటే మొత్తం పలుగురాయి ఉందో వేస్ట్ ఉందో, తర్వాత ఒకవేళ నీళ్లు ఉంటే అక్కడ ఇక్కడ నీళ్ళ కోసం కాదు చేస్తాండి అది, నీళ్లు ఉంటే ఏం చేస్తాం మేము అంటే దాన్ని ఏమంటారు, రెమెడియల్ మెజర్స్ అంటారు. మనం ఉన్న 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 నేను కంప్లీట్ నేను చెప్పేసిన తర్వాత మాట్లాడమ్మా. ఆహా నేను ఇంకా చెప్పలేదు, నేను ఇంకా చెప్పలేదు, ఇదే ప్రాబ్లము. ఆహా నేను చెప్పిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ సార్ స్టార్ట్ చేసింది అక్కడ క్వారీ లీజ్ కోసం పర్మిషన్ ఇచ్చారు అంతే. సో వద్దు అని అంటే తర్వాత మీరు చెప్పే పద్ధతి ఉంటుంది. ఇప్పుడు మేమేం చేస్తున్నాము, డేటా కలెక్షన్ చేస్తున్నాము, రాయి తీసుకొని పోవడం లేదు. డేటా కలెక్షన్ చేస్తా, డేటా కలెక్షన్ రాయి ఎంత ఉంది, నీళ్ళు ఎంత ఉంది, అన్నీ వస్తాయమ్మా. వ్యవసాయానికి కోసం కాదు, కాదు చేస్తాను కదా అక్కడ. ఒక్క ఒక్కరు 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 చెప్పమ్మా, నువ్వు చెప్పమ్మా. ఇది కాదు కదా, ప్రజాభిప్రాయం చేసేదానికి ఒక పద్ధతి ఉంటుంది. పేపర్ నోట్ వినండి వినండి.
తర్వాత మీరు వేసుకోండి సార్ బోరు. అది మేము ఇన్ని సంవత్సరాలు మా చిన్న చిన్న బిడ్డల కాడి నుంచి మేము అంతా కష్టపడి ఆ తిప్పలు తెచ్చుకొని బతుకు బతుకుతున్నాం మా జీవాలు మేము.
తెలియదమ్మా,
ఇవాళ వచ్చి మీరు ఆ పని చేస్తానంటే మేము ఎట్లా సార్ ఒప్పుకునేది? కాబట్టి మీరు మటుకు ఇప్పుడు ఏం వెయ్యొద్దు సార్. అది మీరు వేసిండ్రు అనుకో ఖచ్చితంగా నా సావు అని చూడాల్సింది
కాదు అడగా గవర్నమెంట్ ఇక్కడ ఆక్షన్ వేస్తానని చెప్తే మేము డబ్బు కట్టి తీసుకున్నాము.
లేదు. నేను తప్ప ఫస్ట్ మీరు బోర్ వచ్చాడు వస్తున్నానని నేను బోర్ కళ్ళ పడుతుంది. నన్ను చంపేసి మీరు ఆట మీరు వేసుకోండి.
మాకు నిజంగా ఆ రోజు గవర్నమెంట్ ఇట్లా ప్రాబ్లం ఉందని చెప్తే మేము వచ్చే వాళ్ళమే కాదు.
అది నాకు తెలిసిన వరకు నేను ఇప్పుడు ఇంతకు ముందు లేను, నేను ఇప్పుడే వచ్చింది.
గవర్నమెంట్ ఏం చేసింది, ఆక్షన్ ఆన్లైన్ లో ఆక్షన్ పిలిచి దానికి డబ్బు కట్టి మీకు ఇస్తామని ఆ డబ్బు కట్టాం మేము.
కాబట్టి నా పిల్లలు నేను మా పిల్లలు మొత్తం ఇక్కడ బతికేది. మాకేమన్నా రోడ్డు ఉందా, ఊరుందా, పని ఉందా, ఏముంది సార్? మేము దాని నుంచి మేము బతికేది మా జీవాలు మేము కూడా. రైతులు కూడా లేరు సార్, రైతులు కూడా పొలాలు అమ్ముకొని వెళ్ళిపోయింది.
ఏది
అట్లాంటప్పుడు మేము ఆ తిప్పలు తిప్పలు జీవాలు పెట్టుకోండి అది రెండు.
స్టేట్ లెవెల్, స్టేట్ లెవెల్.
గ్రామ సభ పెట్టి మేము వద్దని అని అనమంటున్నారు మీరు. మేము ఇప్పుడే అంటున్నాం కదా, మీరు ఈ నివేదిక ఎవరికైతే ఇవ్వాలో వీడియో ప్రూఫ్లు ఉన్నాయి. ఆ ప్రూఫ్లు చూపించి సార్ ఇలా గ్రామం అంతా వద్దంటున్నారు, మేము చావునైనా చస్తాము, మా ఊర్లో మైనింగ్ వద్దు, తెల్లరాయి తీయొద్దు అని అంటున్నారు సార్ అని చెప్పి చెప్పండి సార్. మేము అంటున్నాం కదా, మేము అప్పుడైనా ఇప్పుడైనా మాది ఒకటే మాట కదా.
అదేమ్మా ఇప్పుడు ఆహా
ఆ మీరు మీరు అక్కడ ఏదైనా చెయ్యాలంటే సార్ మేము చెప్పేదేనండి, మీరు అక్కడ ఏదైనా చెయ్యాలంటే మమ్మల్ని చంపుకొని మా ఊరు ఖాళీ చేసి శ్మశానం చేసి మీరు అక్కడికి వెళ్ళాలా. అట్లా దానికి సిద్ధమైతే మీరు రండి, లేదంటే మేము మేమైతే చెయ్యలేము. మా ఊరు శ్మశానం చేసి ఇప్పుడు మా కొంపలు చూడండి ఎట్లా ఉన్నాయో, తలా అంత మందు తెచ్చి ఇచ్చో లేకపోతే తలా కొద్దిగా పెట్రోల్ పోసి నిప్పు తెంగి ఇంకా ఆమెను మీరు పోయి ఏమైనా బోర్లు వేయండి, లేకపోతే తెల్లరాయి తీయండి, లేకపోతే ఇంకొకటి ఏదన్నా చేసుకోండి సార్. మేమైతే ఒప్పుకునేది జరగదు. మీకు ఏదన్నా మీరు ఎక్కడైతే మీరు ఈ నివేదిక అప్పచెప్పాలనో వీడియో ప్రూఫ్లు ఉన్నాయి సార్. ఆ ప్రూఫ్లు చూపించి సార్ గ్రామం అంతా ఒప్పుకోవట్లేదు, మేము చావనైనా చస్తామంటున్నారు అని చెప్పి చెప్పండి.
కాదమ్మా, కాదమ్మా, అంటే వీడియో వీడియో ఒక నిమిషం, వీడియో ప్రూఫ్ అంటున్నారు కదా.
ఆ ఆ
రేపు బోర్ వేసుకునేటప్పుడు ఇప్పుడు సార్ చెప్పినట్లు మేము ఒక రాయి కూడా తీసుకొని పోవడం లేదు.
ఆ
ఒక బో
వద్దంటున్నారు సార్, మేము ఏది వద్దంటున్నాం కదా, మా ఊరికి ఏది వద్దంటున్నాం.
కాదు.